హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారు? అక్కడ తుడుస్తుంది ఎవరనుకున్నారు? అది మనమే. ఇక్కడ వర్క్ చేసేటప్పుడు అలా షర్ట్ వేసుకుని చేయాలి, లేకపోతే చేయలేము, అన్నీ చుట్టూ లాగేస్తూ ఉంటాయి. అందుకని మేము షర్ట్ వేసుకుని చేస్తాను. వీడియోలో నా ఫేస్ ఎందుకు కనపడదు అంటే నాకు భయం, అందుకే నా ఫేస్ కనపడనివ్వను, ఏమనుకోవద్దు.
నాలుగు కొంగలు.
ఆ చొక్కా వేసుకుని తుడుస్తుంది ఎవరనుకున్నారు? అది నేనే, అది నేనే.
మేము ఎక్కడుంటే అక్కడ ఉంటాయి ఈ కొంగలు. అమ్మో, ఇప్పుడు ఇదంతా తోసుకెళ్ళాలి.
నా చీర కన్నా నా షర్ట్ బాగుంది కదా.